ప్రస్తుతం ప్యారిస్లో రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్ గేమ్స్ జరుగుతున్న సంగతి తెలిసిందే. మన ఇండియా నుండి డిఫరెంట్ గేమ్స్ కోసం ప్లేయర్స్ అక్కడికి చేరుకొని మెడల్స్ కూడా సాధిస్తున్నారు. ఇప్పటికే టెన్ మీటర్స్ షూటింగ్స్లో మను బేకర్ రెండు బ్రాంజ్ మెడల్స్ని సాధించగా, సర్బోజ్ సింగ్ కూడా మరో బ్రాంజ్ మెడల్ని సాధించారు. అయితే ఈ ఒలింపిక్స్ లాంచ్ ఈవెంట్ కోసం ప్రతి దేశం తమ ప్లేయర్స్కి స్పెషల్గా అవుట్ఫిట్స్ని డిజైన్ చేయించారు. మన టీమిండియా ధరించిన అవుట్ఫిట్స్ మాత్రం విమర్శలు ఎదుర్కొంటున్నాయి. ముఖ్యంగా అమ్మాయిలు వేసుకున్న శారీస్ హోటల్ స్టాఫ్లా ఉన్నారు. మన ఇండియన్ కల్చర్ని రిప్రజెంట్ చేసే విధంగా అవుట్ఫిట్స్ చేయాలి కానీ అంత పెద్ద స్టేజ్ కోసం ఇలాంటి అవుట్ఫిట్స్ని డిజైన్ చేస్తారా అంటూ మండిపడుతున్నారు నెటిజన్లు. ఇంతకీ ఆ అవుట్ఫిట్స్ని డిజైన్ చేసింది ఎవరో తెలుసా? Indian famous designer Tarun Tahiliani. Celebrity డిజైనర్గా ఎంతో గుర్తింపు తెచ్చుకున్న ఆయనకి ఈ మెగా ఈవెంట్ కోసం అవుట్ఫిట్స్ని డిజైన్ చేసే అవకాశం వచ్చింది. కానీ ఆయన ఆ అవకాశాన్ని నిలబెట్టుకోలేకపోయారనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. శారీస్ అయితే చాలా ఓల్డ్గా, చీప్ లుక్లో కనిపిస్తున్నాయి అంటూ నెట్టింట్లో రచ్చరచ్చ జరుగుతోంది. ప్రస్తుతం అవుట్ఫిట్కి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.